టీఎస్ఆర్టీసీ నుంచి ఒక అప్డేట్ రావడం అనేది జరిగింది. ఎక్స్ప్రెస్ ప్యాసింజర్లకి ఇది గుడ్ న్యూస్ అనే చెప్పాలి. వీళ్ళు ఒక ఆఫర్ ప్రకటించడం జరిగింది. సో ఇంతకీ ఏంటి ఆఫర్, ఇది ఎవరికి వర్తిస్తుంది ఏంటనేది ఒకసారి చూద్దాం. చూసుకున్నట్లయితే టీఎస్ఆర్టీసీ ఆదాయం పెంచేందుకు ఎండి సజ్జనార్ కృషి చేస్తున్నారు. మనందరికీ తెలిసిందే, సజ్జనార్ గారిని ఇక్కడ టీఎస్ఆర్టీసీకి బదిలీ చేయడం జరిగింది. అప్పటి నుంచి కొంచెం ఆర్టీసీ ఇంప్రూవ్ అవడానికి ఆయన సాయశక్తులా ప్రయత్నిస్తున్నట్టుగా తెలుస్తుంది. అలాగే ఆర్టీసీ ప్రయాణికులకు మనకి ఇక్కడ గుడ్ న్యూస్ చెప్తున్నారు. మొన్న హైదరాబాద్ టు విజయవాడ ప్రతి పది నిమిషాలకి బస్సు అందుబాటులో ఉండేలాగా చర్యలు చూసుకున్నారు. మనకి ఇక్కడ హైదరాబాద్ టు విజయవాడ వెళ్ళే ప్యాసింజర్స్కి ప్రతి పది నిమిషాలకి ఒక బస్సు ఉండేలాగా వీళ్ళు చర్యలు తీసుకుంటున్నారు. అలాగే ముందు రిజర్వేషన్ చేసుకున్న వారికి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ప్రకటిస్తున్నారు. సో ముందుగా ఎవరైతే రిజర్వేషన్ చేసుకుంటారో వాళ్ళకు టెన్ పర్సెంట్ రిజర్వేషన్ కూడా వీళ్ళు ప్రకటిస్తున్నారు. అలాగే సజ్జనార్ గారిని ఆర్టీసీకి ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత కొంచెం రీసెంట్గా మనం జరిగిన సంఘటనలు చూసుకున్నట్లయితే బిగ్ బాస్ జరిగిన తర్వాత కొంతమంది ఆకతాయిలు వచ్చి మనకి ఇక్కడ బస్ అద్దాలు పగలగొట్టడం జరిగింది. సో ఎవరైతే ఈ అద్దాలను పగలగొట్టారో వాళ్ళందరి మీద సీరియస్ యాక్షన్ తీసుకోవడం అయితే జరిగింది. సో వాళ్ళు ఆ రోజు కంప్లీట్గా సీరియస్ ఒక ట్వీట్ కూడా చేయడం జరిగింది. ఎవరైతే ఈ అద్దాలు ప పగలగొట్టారో వాళ్ళ వాళ్ళని వాళ్ళ మీద యాక్షన్ తీసుకున్నట్లుగా కూడా సజ్జనార్ గారు రెస్పాండ్ అయ్యారు. సో ఈ విధంగా ఇలా చూసుకున్నట్లయితే కొంచెం ఆర్టీసీకి తన వంతు కృషి ఏదైతే చేయాలో అవి చేస్తున్నట్లుగా మనకు అనిపిస్తుంది. సో ఈ విధంగానే పది నిమిషాలకు ఒక బస్సు ఏర్పాటు చేయడం, అలాగే ముందుగా బుక్ చేసుకున్న వాళ్ళకి డిస్కౌంట్స్ ఇవ్వడం. అలాగే మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ మెయిన్ పాయింట్ వచ్చేసరికి express month monthly season ticket ప్యాసింజర్లకు గుడ్ న్యూస్ అని చెప్పాలి. So express monthly season tickets కొంతమంది ఉంటాయి ఎక్స్ప్రెస్లో ట్రావెల్ చేసే వాళ్ళకి. సో వాళ్ళకి ఒక మంచి న్యూస్ అనే చెప్పాలి. ఇక్కడ ఏంటంటే ఇకపై ఈ పాస్ ఉంటే డీలక్స్ బస్సుల్లోనూ ప్రయాణించవచ్చు. ఓకే, వీళ్ళకు పాస్ ఉంటే కనుక వీళ్ళు డీలక్స్ బస్సుల్లో కూడా ఈ ఎక్స్ప్రెస్లో ట్రావెల్ చేసే వాళ్ళు ఎవరు ఉంటే ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఒక ఈ పాస్ ఉంటే కనుక వీళ్ళు డీలక్స్ బస్సుల్లో కూడా ట్రావెల్ చేసే అవకాశం ఇస్తున్నారు. ఇక్కడ ఏంటంటే ఎక్స్ప్రెస్ పాస్ కావాలనుకునే వారు ఆర్టీసీ బస్ పాస్ కౌంటర్లకు వెళ్ళి సంప్రదించాలని చెప్పి తెలిపారు. అలాగే కాంబినేషన్ టికెట్ ఉంటే ఈ express monthly pass holders deluxe బస్సుల్లో కూడా మనకు ప్రయాణించవచ్చు. ఇక్కడ ఒక కాంబినే కాంబినేషన్ టికెట్ అనేది ఒక ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మీ దగ్గర ఆ కాంబినేషన్ టికెట్ ఉంటే ఈ ఎక్స్ప్రెస్ పాస్ మంత్లీ హోల్డర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు డీలక్స్ బస్సుల్లో కూడా ట్రావెల్ చేసే సదుపాయం అనేది మనకి ఇక్కడ టీఎస్ఆర్టీసీ కల్పిస్తుంది. అలాగే ఈ డీలక్స్ బస్సులు కొంతవరకు పరిమితేనా లేకపోతే అందరి అన్ని బస్సులు ట్రావెల్ చేయొచ్చు అనేది చాలామంది డౌట్స్ ఉంటాయి. సో రాష్ట్ర వ్యాప్తంగా ఏ డీలక్స్ బస్సు అయినా సరే ఎక్కవచ్చు అని చెప్పి టీఎస్ఆర్టీసీ స్పష్టం చేయడం జరిగింది. అలాగే సమ్మర్ తర్వాత ఇది కొనసాగిస్తారా లేదా అనేసి తెలియాల్సి ఉంది. సో ఈ ఆఫర్ ఈ సమ్మర్ వరకైనా లేదంటే సమ్మర్ తర్వాత కూడా ఈ ఆఫర్ కొనసాగిస్తారా లేదా అనేది ఇంకా ఫైనల్ డెసిషన్ తీసుకోవాల్సిందే. సో ఇది ఎక్స్ప్రెస్లో ట్రావెల్ చేసి మంత్లీ పాస్ హోల్డర్స్కి గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు.